నమస్తే దోస్తులు, welcome to my channel Tractorboy yashu. Friends, చాలా రోజుల తర్వాత అయితే ఒక మిర్చి లోడ్ అయితే వచ్చింది మనకు. పొలం దగ్గర నుండి ఇంటికి తీసుకెళ్ళడానికి మన చిన్న బండి అయితే తీసుకొని వచ్చిన. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ ఉంటుందని ఒక చిన్న ఆశ. బండ్లు ఏమైనా రోడ్డు మీద పోతాయి, మన ట్రాక్టర్లు ఒక్కటే రోడ్డు మీద పోతుంది, బురదలో పోతుంది, చెట్లలో పోతుంది, పుట్టలలో పోతుంది, గుట్టలలో పోతుంది. అందుకనే ట్రాక్టర్లు అంటారు. రజనీకాంత్ డైలాగ్ కొడతారు, నా దారి రహదారి అని.
నా దారి రహదారి, అడ్డు రాకండి.
పెద్ద బండికి మన పాత బండి పాత డబ్బా కాబట్టి పెద్ద బండికి అయితే వేయలేదు, మన చిన్న బండి తీసుకొచ్చేసినాం. పెద్ద బండికి మేల్ ఫీమేల్ అనేది వేరే ఇచ్చారు, అంటే లింక్ సిస్టమ్ ఇచ్చారు. ఇదేమో మనకు మేల్ ఫీమేల్ సిస్టమ్ ఇట్లా తిప్పేది ఉంటుంది కదా, ఓల్డ్ మోడల్ సిస్టమ్, అందుకనే తీసుకురాలేదు. మళ్ళీ కొత్త బండి అనేది ఆయిల్ కొత్త గీర్ ఆయిల్ కాబట్టి ఇప్పుడు మన పాత ఆయిల్ ఉంటుంది దీంట్లో పంపులో, ఆ ఆయిల్ డిస్టర్బ్ అవుతుందని కూడా కొత్త బండి తీసుకురాలేదు, పాత బండి తీసుకొని వచ్చినాం. లోడ్ అయితే జరుగుతుంది. లోడు పెద్దగా ఉంటుంది కాబట్టి మన పట్టాలు బడితలు పెట్టి పట్టా అయితే కడుతున్నాం డోర్లకు. లోపల డోరు కూడా ఈ పట్టాలు వేసినాం అనమాట. తాళ్ళు కడితే బయటికి రాకుండా ఉంటుంది గట్టిగా. ఎత్తైతే ఇంకా బస్తాలు లేవు కాబట్టి లోపలనే పోస్తున్నాం, బాడీ లోపలనే పోస్తున్నాం అనమాట. కొంచెం తొక్కుకుండా వేస్తే రెండు ట్రిప్పులది ఒకటేసారి పోతుంది.
వాళ్ళు అయితే మంటలు మండవుగా.
మిరపకాయలు మండవు, పత్తి అయితే మండుతుంది. కానీ
మిరపకాయలు మంట చూస్తాను నువ్వు ఎన్నిసార్లు వస్తాయిరా?
మన బండి టాప్ చూడు ఎట్ట చినిగిందో మొత్తం. ఇట్లాంటి చెట్లలోకి వెళ్ళొచ్చు, టాప్ మొత్తం ఖరాబ్ అవుతుంది.
పచ్చి ఉంది.
పాకం కన్నది, పాకం కన్న బిడ్డ పెండి.
ఒక్క బత్త 80 ఎట్టు వచ్చింది మరి? ఆ 50 కేజీలు పట్టే పడతాగా.
ఏది 80 వచ్చింది? పెసరోళ్ళ సీన్ ఉన్నాడు అప్పుడు, చరణ్ వాళ్ళ నాన్న ఉండి ఆయన వేసుకుపోయింది ఆటోలా, ఎవడే తొక్కింది అంటాడట ఆయన.
గుద్దవాడ తిట్టుకుంటే ఇంత పరువు ఉండదు ఎందుకు అని. అవి బోర్కెం బత్తాలలో అయితే పడుతుంది 80 కేజీలు, మన మామూలు బత్తాలలో పట్టదు.
ఎంత మామూలు బత్త అయినా 65, 70 అయినా వస్తుంది. పత్తి ఏ సూట్లో ఉంటుంది.
పత్తి ఎన్ని క్వింటాలు అయిందన్న ఇది?
పత్తి
ఎంత పోయింది?
ఎక్కువ డబ్బులు అమ్మినా.
అంతేనా? మళ్ళీ ఖర్చులన్నీ వెళ్ళాలి. మిర్చి లోడ్ అయితే ఎత్తారు. దగ్గరలో ఒక పంపు పోతుంది, మొంగడుకుందామని పంపు దగ్గరికి వచ్చిన. అది చూడండి బండి, అక్కడ మిర్చి లోడ్ వేస్తారు. ఇక నీళ్ళు పోస్తున్నాయి, మొంగడుకుందామని వచ్చిన. లోడ్ అయ్యేలోపు ముఖం అయితే కడిగిన. ఈ చుట్టుపక్కల తినేటి ఏమున్నాయో చూసి మంచిగా తినుడే. ఇక్కడ రేగ్గాలు ఉన్నాయి, మా పక్కనే మొక్కజొన్న కంకులు కూడా ఉన్నాయి. ఫ్రెష్ ఫ్రెష్ మొక్కజొన్న కంకులు ఎట్టున్నాయా? లేత కంకులు, గింజలు అయిపోయాయి గట్టికి. అయ్యో, గింజలు పోయలే. కాను ఉంటుందని చూస్తే బేబీ కార్న్ ఉంది, అయినా పర్లేదు, ఇది కూడా తినొచ్చు, మస్తు ఉంటుంది. ఏం చేస్తున్నావు ఎవరన్నా? కరెంటు పుట్టించినావా? మంట పుట్టించినావా కరెంటుతోటి? ఓ నాయన, టాలెంట్ మామూలుగా లేదు ఇది. ఏం వైర్లు అయ్యి రెండు?
కరెంట్.
అంటే మెయిన్ వైర్లేనా రెండు? ఒకటే వైర్లే, ఒకటే కరెంట్యా?
ఒకటో ఎర్త్ పెట్టిన, ఒకటో మెయిన్.
మెయినా? నాయనా, నీ టాలెంట్ మామూలుగా లేదు.
ఒకరోజు ఇట్లా చలి పెడుతుంది, అగ్గి పెట్టలేదు, అస్సలు అంటుకోవట్లే. ఇంత పెట్రోల్ చుక్క దాని మీద వేసినాం.
మావాడు నీడే తీసి దాన్ని పెట్టకపోయినా కరెంట్ నిప్పు తయారు చేస్తాడని.
నేను అదే ఇప్పుడే చూస్తాను, నా పర్సన్ అవుతానా కరెంటుతో నిప్పు తయారు చేస్తాడని. ఏం సంగతి?
చెప్పాలి. ముదిరిపోయిన కంకులు తెచ్చిరా.
కరెంటుతో నిప్పు తయారు చేసి కంకులు కాలుతాడు. మరి ఊరికే వేసిన వీరేనా వైర్లు?
తీసే, పీజులలో తీసే ఇక.
పిజరాలు. వెనకట ఆది మానవులు రాయి రాయి కొట్టి నిప్పు తయారు చేస్తే మనోడు కరెంటు కరెంటు కొట్టి నిప్పు తయారు చేస్తాడు. బో, సబ్బు కూడా తెచ్చుకున్నావా?
ఉంటుంది ఇక.
ఆ?
ఈ గింజలు లేవే.
ఎక్కడ పాపం?
వాడు ఎదుర్కొచ్చిన.
అల్లగులినట్టుందారా?
అక్కడ ఒకటి, అక్కడ
పోయి రెండు తేపో.
అంత దూరం పోయి బాలు గేదెత్తే.
అదే తేపోరా, ఆనా తేపోరా రెండు.
గింజలే లేవేమో రా కంకులలో.
ఇవాళ నేనైతే రెండు ఎక్స్పీరియన్స్ చేసిన. ఒకటి మొక్కజొన్న కంకుల టేస్ట్ అయితే, ఇంకొకటి మనోడు కరెంటు తోటి మంటను తయారు చేయడం. ఈ తినే వరకు అయితే లోడ్ అయిపోయింది, తీసుకొని మళ్ళీ బయలుదేరినాం. దారి చూడండి ఎట్లుందో, మళ్ళీ అదే చెట్లలోకి వెళ్ళి పుట్టలలోకి వెళ్ళి. అందుకనే ట్రాక్టర్లకు రిపేర్లు ఎక్కువ జరుగుతాయి. బేరింగ్లు పోవడం, టాపులు చినగడం, లేదంటే ఏదైనా ఒకటి ఇరగడం అలా జరుగుతూ ఉంటుంది. ఎప్పటికీ నిత్యకలడం పచ్చితోరణంగా ఉంటుంది మా ట్రాక్టర్ల పరిస్థితి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.